ఈ కుర్రాడు చనిపోయిన తన చెల్లి శవాన్ని పాతిపెట్టడానికి అడవిలోకి తీసుకువస్తాడు. అదేవిధంగా ఇతడు గోతిని తవ్వుతూ ఉండగా ఇతడికి అదే ప్రదేశంలో ఒక శవపేటిక కనపడుతుంది. ఇతడికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రదేశంలో శవాన్ని పాతిపెట్టినట్లు ఇతడికి తెలియదు. ఇంతలో ఆ శవపేటిక ఒక్కసారిగా తెరుచుకుంటుంది. అలాగే అది మెరుస్తూ ఉండగా అందులో ఒక ముసలి వ్యక్తి శవం ఉంటుంది. అయితే చూస్తూ ఉండగానే ఈ ముసలి వ్యక్తి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఇది చూసి ఈ కుర్రాడు దెయ్యాన్ని బయటకు తవ్వాననుకుని భయంతో పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా ఆ ముసలి వ్యక్తి ఈ కుర్రాడి ముందుకు ప్రత్యక్షమవుతాడు. అలాగే భయపడొద్దని, నేనేమీ దెయ్యాన్ని కాదని, మా కుటుంబ సభ్యులు నేను చనిపోయాననుకుని నన్ను పాతిపెట్టారు. కానీ నేను చావకుండా ఇదే శవపేటికలో ఉండడం వల్ల నాకు అనుకోని విధంగా శక్తులు వచ్చాయని చెప్తాడు. అదేవిధంగా నన్ను విడుదల చేసినందుకు నీకేమైనా వరం కావాలంటే కోరుకో, తీరుస్తానని చెప్తాడు. కానీ ఈ కుర్రాడు నా చెల్లిని మించిన వరం నాకేమీ లేదని చెప్తాడు. అప్పుడు ఈ ముసలి వ్యక్తి చనిపోయిన ఇతడి చెల్లి శవం దగ్గరకు వచ్చి తన క్షుద్రశక్తులు ఈ అమ్మాయి మీద ప్రయోగిస్తాడు. ఇంతలో చూస్తుండగానే చనిపోయిన ఈ అమ్మాయి ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. అప్పుడు ఈ కుర్రాడు తన చెల్లిని పట్టుకుని అలాగే వీరిద్దరూ కలిసి ఈ ముసలి వ్యక్తి చేసిన సహాయానికి ఇతడి కాళ్లపై పడి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు ఈ పెద్దాయన వీళ్ళ ఇంటి పేరు అడగగా ఈ పెద్దాయనది కూడా అదే ఇంటి పేరు అవడంతో నేను మీకు ముత్తాతనవుతానని చెప్తాడు. అలాగే వీళ్లతో పాటు ఈ పెద్దాయన వీళ్ళ ఇంటికి వెళ్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.